రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరింది. గులాబీదళపతి కేసీఆర్ బస్సుయాత్ర, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో ప్రజల్లోకి వెళుతుంటే అభ్యర్థులు ఊరూరా తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదనాచారితో కలిసి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఎన్నికల ప్రచారం చేశారు. భారాస ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కరీంనగర్ భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ వేములవాడలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా భారాస యువ నాయకుడు కాసాని వీరేష్ ముదిరాజ్ గ్రామాల్లో విస్తృత ప్రచారం చేశారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ డివిజన్ కేంద్రంలో నిర్వహించిన వరంగల్ పార్లమెంటు సన్నాహక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే తాడికొండ రాజయ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై తీవ్ర ఆరోపణలు చేశారు.
2 లక్షల రుణమాఫీ అంటే గుద్దిండ్రు, కింటాకు 500 బోనస్ అంతా గుద్దిండ్రు. ఒక్క పని చేసిండా? 5 నెలలు అవుతుంది, ఒక్క బస్సు ఫ్రీ చేసిండు, అవి లాస్ అయినాయి, బస్సులన్నీ మూతపడతాయి. ఇప్పుడు కండక్టర్లు ఆర్టీసీల జీతాలు కూడా వెళ్తలేవు. కళ్యాణ లక్ష్మి 5 నెలల బట్టి చెక్కు లేదు. ఆరోగ్యశ్రీ ఆపరేషన్ పోతే హాస్పిటల్ వద్దంటారు, పైసలు మాకు వత్తలేవని. ఇంతవరకు కళ్యాణ చెక్కు రాలే. ఇవాళ మొత్తం దివాళ తీసింది ప్రభుత్వం.